వైద్యో నారాయణో హరి. వైద్యుడు భగవంతుడితో సమానం. ప్రాణాలు పోయే సమయంలో రోగికి ప్రాణదానం చేసి ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరిచేలా కృషి చేసే అత్యుత్తమమైన సేవలందించేవారు డాక్టర్లు. సృష్టిలో దేవుని తర్వాత స్థానాన్ని వైద్యునికి అందిస్తారు. ఒక నిండు ప్రాణాన్ని నిలపడం కోసం వైద్యులు చేస్తున్న సేవలు వెలకట్టలేనివి. పశ్చిమ బెంగాల్కు చెందిన బీసీ రాయ్ ప్రముఖ వైద్యులు, భారతరత్న అవార్డు గ్రహీత, వైద్య రంగంలో విశేష సేవలను అందించారు. పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరంలో జన్మించి అంచెలంచెలుగా ఎదుగుతూ వైద్య వృత్తిని చేపట్టి వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకొని రావడంతో పాటు ఎంతో మందికి ప్రాణదానం చేసిన మహోన్నతమైనటువంటి వ్యక్తి బీసీ రాయ్. పంతొమ్మిది వందల అరవై రెండు జూలై ఒకటో తేదీన మరణించడం జరిగింది. ఆయన యొక్క జ్ఞాపకార్థం వైద్యులు అందరూ కలిసి జాతీయ వైద్యుల దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని పలువురు వైద్యులు డాక్టర్స్ డేను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ ఫాతిమా మాట్లాడుతూ సమాజ సేవలో వైద్య వృత్తికి అత్యంత విలువ ఉందని, బాధలో ఉన్న రోగులను ప్రేమతో దగ్గరికి తీసుకొని వారికి మంచి చికిత్స అందించి ఆరోగ్యవంతులుగా పంపించడమే డాక్టర్ యొక్క లక్ష్యమన్నారు.
రోజు డాక్టర్స్ డే సందర్భంగా మేము ఓపీ కొంచెం ఎక్కువ మందికి చూస్తున్నాం, ఎక్కువ టైం వరకు చూస్తున్నాము. త్రీ ఓ క్లాక్ వరకు అలా చూస్తున్నాము ఓపీ. ఇప్పుడు సీజనల్ డిసీజెస్, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే అందరు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఏమైనా ఫీవర్ అలాంటి ఏమన్నా జలుబు, దగ్గు, జ్వరం అలా ఏమైనా వస్తే వెంటనే వచ్చి ఇక్కడ అన్ని పరీక్షలు అవుతాయి. రండి, మార్నింగ్ టైంలో అలా రండి. టెన్ టు త్రీ వరకు అలా పరీక్షలు అవుతాయండి. ఏమన్నా ఉంటే బ్లడ్ టెస్ట్ మనం చేపి చేపించుకోండి, చేస్తాము. అర్జెంట్ ఒకవేళ అవసరం ఉంటే అర్జెంట్ రిపోర్ట్ కూడా ఇస్తున్నాం సిబిపిది. ఏమైనా రక్త కణాలు ఏమైనా బాగా తక్కువ అయితే మరి ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటే, ఏమైనా విరోచనాలు అలా ఏమైనా ఉంటే వెంటనే రావాలి. ఫీవర్ కాకుండా ఓన్లీ విరోచనాలు ఉంటే కూడా ప్లేట్లెట్స్ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయండి. ఈరోజు డాక్టర్స్ డే కాబట్టి అందరు డాక్టర్స్ గారికి happy doctors day.
Tirupathaiah, doctor Ramu మాట్లాడుతూ వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చిన బీసీ రాయ్ జ్ఞాపకార్థం వైద్యుల దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, తాము వైద్య వృత్తిని చేపట్టినప్పటి నుంచి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడడమే లక్ష్యంగా భావించి సేవ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రస్తుత సమాజంలో డాక్టర్లకు అత్యంత స్థానం ఉందన్నారు.
రోజు జూలై ఒకటో తారీఖు రోజున జాతీయగా జాతీయంగా జాతీయ స్థాయి వైద్యుల దినోత్సవంగా జరపబడుతున్నది.
డాక్టర్ బిసి రాయ్ అనే ఒక డాక్టరు దేశానికి అందించిన సేవలకు గుర్తుగా వారికి భారతరత్న ఇవ్వటంతో పాటు అతని జన్మదినం మరియు చనిపోయిన దినాన్ని పురస్కరించుకొని ప్రతి జూలై ఒకటో తారీఖున జాతీయ స్థాయిలో వైద్యులందరూ డాక్టర్స్ డేగా జరుపుకోవటం జరుగుతున్నది. డాక్టర్స్ ద్వారా సేవలు పొందినటువంటి పబ్లిక్ వారిని గుర్తు చేసుకోవటం కూడా, కృతజ్ఞతలు తెలియజేయటం, శుభాకాంక్షలు తెలియజేయటం జరుగుతుంది. అందరికీ డాక్టర్స్ అందరి తరఫున కాలం ప్రారంభమైంది. మెల్లమెల్లగా వాంతులు, విరోచనాలు పెరుగుతున్నాయి. అట్లాగే కొన్ని వైరల్ వ్యాధులు కూడా పెరగటం అనేది జరుగుతుంది. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే సరే, పెరిగిన తర్వాత డాక్టర్స్ దగ్గరికి వస్తారు. డాక్టర్స్ మేము చేసే ప్రయత్నం మేము చేస్తాము. కానీ ఆ వ్యాధులు మనకి నష్టం జరగకుండా చూసుకోవటానికి కొన్ని ప్రయత్నాలు ఉన్నాయి. అవన్నీ మనందరం కనుక చేసుకుంటే వ్యాధి బారిన మనం పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ వర్షాకాలంలో మనందరికీ తెలుసు, నీళ్ళ ద్వారా, ఫుడ్ కంటామినేషన్ ద్వారా వచ్చేటువంటి కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. అంటే అంటువ్యాధులు, నీళ్ళ ద్వారా వచ్చే అంటువ్యాధులు ఉంటాయి. అది టైఫాయిడ్ కావచ్చు, అతిసార వ్యాధి కావచ్చు, కలరా కావచ్చు, పస్కలు కావచ్చు, ఇటువంటివన్నీ ఆ విధంగా వస్తాయి. అట్నే నీళ్ళు, మురికి నీళ్ళు చేరి అక్కడ దోమలు పెరిగిన తర్వాత దోమల ద్వారా వచ్చేటువంటి వ్యాధులు కూడా ఈ డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా, పిల్లలకైతే మెదడువాపు వ్యాధికి కలుగజేసేటువంటివి ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనము నీళ్ళు, రక్షిత మంచినీరు మాత్రమే తాగటం అనేటువంటిది ఇప్పటికే చాలామంది అలవాటు చేసుకున్నాం. స్ట్రిక్ట్గా అది ఫాలో కావాలి. అట్లాగే ఆహారం విషయంలో కూడా ఈ వర్షాకాలం మరి ఎక్కడ పడితే అక్కడ తినకుండా ఇంట్లోనే చేసుకున్నటువంటి ఆహార పదార్థాలు తినటం అనేటువంటిది అది చాలా మంచి పని.
అందరి డాక్టర్లకు ఈరోజు ప్రపంచ దినోత్సవం సందర్భంగా అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, ఉన్న కాలంలో మార్పులు, వాతావరణంలో మార్పులు చేర్పులు రావడము, వర్షాలుగా పడడము, కలుషితమైన నీరు, ఆహార పదార్థాలతోటి కాస్త వ్యాధులు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. దోమలు పెరగడం వల్ల దోమకాటు వల్ల వచ్చే వ్యాధులు కూడా ఉంటాయి. వైరస్ వ్యాధులు కూడా సోకే విధంగా ఉంటాయి. వీటన్నిటికీ జమ్మికుంట పట్టణ ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండి మంచి ఆహార పదార్థాలను ఇంటి పట్టునే ఏ పూట వండింది ఆ పూట తినుకుంటూ, పరిశుభ్రమైన ఆహారము, ప్రోటీనిషియస్ ఫుడ్ తినుకుంటూ బాడీ ఇమ్యూనిటీ పెంచుకోవాలనేది కోరిక. వాటరు మంచి కలుషితం లేకుండా కాచి చల్లార్చిన బాపద్ది కొంచెం సేవిస్తే మంచిది. ఈవెన్ మినరల్ వాటర్ అయినా దాన్ని కూడా కాస్త కాచి చల్లార్చి శుభ్రంగా తీసుకుంటే మంచిది, పౌష్టికంగా ఉండాలనేది కోరిక.
ఈ వాతావరణం లోపలి మార్పులను చేర్పులను ఉద్దేశించుకొని మీరు కొంచెం సవ్యంగా చేసుకుంటే మీ మీ ఆరోగ్య పరిస్థితులను చాలా వరకు అరికట్టుకొని మీరు సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ శ్రీరామ హాస్పిటల్ తరఫున యాజమాన్యంగా మేము కోరుకుంటున్నాం. Happy Doctors Day once again. ఈ అవకాశం ఇచ్చిన సిటీ కేబుల్ వారికి ధన్యవాదాలు.
ఉండదు. Dose heavy.
ప్రస్తుత వర్షాకాలం నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, సమస్యలు ఉన్నట్లయితే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి అవసరమైన మందులు తీసుకోవాలని కోరారు. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధులు రాకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఇంటిలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని కోరారు.